Praise God, praise God, praise Lord, praise Lord. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మా అందరినీ కూడా నీ పాసం నడిపించి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. కూడొచ్చిన ప్రతి యవనస్తుని ప్రభు యవనస్తులను మీరు దీవించి ఆశీర్వించండి. ఇంకా రావాల్సిన ప్రతి బిడ్డను ప్రభా ఈ యొక్క జూమ్లో పాలు పొందేటట్టు కృప దయచేయండి, సహాయం చేయండి. అలాగే పరిశుద్ధాత్మ మా బోధకుడా, నీవే మా బోధకుడు అయ్యండి ప్రభా. ప్రతి ఒక్కరితోనూ మా అందరితోనూ మాట్లాడమని, నన్ను గొప్ప చేసుకోమని, సమస్త మహిమా ఘనత మీరే పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, మనమందరము కూడా ప్రియులారా గొర్రెల యొక్క మంచి స్వభావమును గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఐదో ఒక లక్షణము గురించి మనం నేర్చుకోబోతున్నాం. అదేంటిదంటే, గొర్రె ఎప్పుడు కూడా ఫ్రెష్, అంటే ఎప్పుడు కూడా తాజాగా ఉన్నటువంటి ఒక మేత మేస్తుంది. అర్థమవుతుందండి? తాజాగా అంటే అనుదినము కూడా కాపరి గొర్రెలను పచ్చిక బయల్లోకి తీసుకెళ్తాడు. ఎక్కడ పచ్చిక బయలుందో అక్కడ గొర్రెలను ఏం చేస్తాడు? తీసుకుని వెళ్తాడు. అది కేవలము అది ఆ రాత్రికి రాత్రి ఏది మొలిచి వస్తుందో ఆ ఫ్రెష్ అయినటువంటి యొక్క ఆహారం మాత్రమే తింటుంది. అన్నమాట అర్థమవుతుందండి? మిగతా జంతువులకి అర్థమవుతుందండి? మిగతా జంతువులకి మేతను కోసుకొచ్చేసి ఏం చేస్తారంటే వేస్తూ ఉంటారు. అర్థమైంది? దాన్ని రెండు మూడు రోజులు పెట్టి కూడా వేసేటువంటి వారు ఉంటారు. అంటే ఆవులు కానీ ఇతర జంతువులన్నీ కూడా మేస్తూ ఉంటాయి. ఒకటి. రెండోది మేకలు కూడా ఉంటాయి. అలాగే మేకలు మేకలు అది కాపరి తీసుకెళ్ళినటువంటి స్థలములో మెయ్యవు. అది తనకు తన ఇష్ట ప్రకారము ప్రియమైన బిడ్డలారా పరిగెత్తుతూ తనకు నచ్చినటువంటి ఆకులను ఏరి తింటూ ఉంటుంది. కాసేపు ఆకు తింటాది, ఈ చెట్టు మీదకి ఎక్కుతుంది, ఈ ఆకు తింటుంది, అది ఎక్కుతుంది, అది అలా తింటానే ఉంటుంది. దానికి ఇష్టం వచ్చిన తింటుంది. కానీ గొర్రె అలా చేయదు. ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఆ నేల నుంచి మొలిసినటువంటి యొక్క గడ్డిని మాత్రమే ఏం చేస్తుంది తెలుసా? నోటితో ఏం చేస్తుంది? ఫ్రెష్ తింటుంది.
అలాగునే విశ్వాసుని వారు, నీ ఒకవేళ దేవుని ప్రభువైన యేసుకు విశ్వాసం ఉంచి ఆయన సొంత రక్షణ అంగీకరించేటంటే వాడవైతే, దానవైతే, లేకుంటే నీవు కాపరికి గొర్రె వలె ఒకవేళ ఉన్నట్లయితే నీవు కూడా అనుదినము కూడా ప్రియులారా దేవుని వాక్యమైనటువంటి మేతను మెయ్యాలి. అనగా అనుదినము కూడా దేవుని వాక్యాన్ని చదవాలి. అర్థమవుతుందండి? రెండోది ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యము ఏం చేయాలి ప్రియులారా? మరి స్టడీ చేయాలి. స్టడీ చేయడం నేర్చుకోవాలి. చదవడం వేరు ప్రియమైన పిల్లారా, అలాగే దాన్ని ధ్యానించడం వేరు ప్రియులారా, తర్వాత దాన్ని స్టడీ చేయడం వేరు. స్టడీ చేయడం అంటే బైబిల్లో ఒక అంశము తీసుకో, అనగా ఇప్పుడు మనకు పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు ఇప్పుడు మీకు చెప్తున్నాను, గొర్రె విషయం వచ్చింది కాబట్టి గొర్రె గురించి పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడెక్కడ ఏ ఏ విషయాలు వ్రాయబడి ఉంది, అలాగ ప్రతిదీ విశ్వాసము గురించి ప్రియులారా, రెండవది ప్రియులారా మారు మనసు గురించి, లేదా దేవుని గురించి, యేసుక్రీస్తు గురించి, పరిశుద్ధాత్మ గురించి, లేదా దేవుణ్ణి కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథంలో మీకు తెలియపరుస్తాడు. ఆ అంశం తీసుకొని దాని గురించి స్టడీ చేయాలి. ఇది ప్రతి విశ్వాసి కూడా అవసరమై ఉంది. అలాగే ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. అది ఎవరికో చెప్పడం కొరకు కాదు, కానీ నీ కొరకు. అర్థమవుతుందండి? ఎప్పుడైతే మనం స్టడీ చేస్తామో మన ముందు ఒక పిక్చర్ ఉంటుంది. అర్థమైందండి? ఒక పిక్చర్ ఉంటుంది. అప్పుడు ఈ పిక్చరు బట్టి నీకు ఏమవుతుందంటే వేరే తప్పుడు ఉపదేశం వచ్చినప్పుడు వెంటనే దాన్ని ఏం చేయగలవు, గుర్తుపట్టగలవు. ఎందుకంటే నీకు ఆల్రెడీ ఆ పిక్చర్ తెలుసు కాబట్టి. ఎందుకంటే వాక్యంలో ఈ యేసు ప్రభు గురించి కావచ్చు, పరిశుద్ధాత్మ గురించి కావచ్చు, రక్షణ గురించి కావచ్చు, విశ్వాసం గురించి కావచ్చు, ఇది ఉన్నది.
కాబట్టి ఇది లేని యొక్క విషయము వీళ్ళు చెప్తున్నారు అని మనకి ఈజీగా అర్థమవుతుంది. అప్పుడు నీవు తప్పుడు ఉపదేశం నుంచి నిన్ను ఏం చేయగలవు? కాపాడుకోగలవు. అర్థమైన తప్పుడు ఉపదేశం గురించి మనం ఏం చేయ కాపాడుకోగలవు. లేకపోతే ప్రియులారా ఏమవుతాం? తప్పిపోయే అవకాశం ఉంటుంది. కేవలము ప్రియులారా దేవుని సేవకులు బోధించేయడమే కాకుండా మీ మట్టుకు మీరేం చేయాలి? బైబిల్ స్టడీ చేయటం నేర్చుకోవాలి. ఒకవేళ మీకు తెలియకపోతే దేవుని సేవకులను అడిగి కూడా ఏం చేయాలి? తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. నా మాట అర్థమవుతుంది మీకు అందరికి కూడా. కాబట్టి అది ఏ రోజుకు ఆ రోజు నూతనమైన విషయము. ఇప్పుడు దేవుడు మీకు అనేక విషయాలు నేర్పించడానికి దేవుడు కృపిస్తున్నాడు. ఎలా వస్తుంది? దేవుని దగ్గర ప్రార్థించడము, బైబిల్ చదవటము, అలాగే ప్రియమైన బిడ్డలారా ఆయన సన్నిధిలో కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థించడము, ఇలా చేస్తున్నప్పుడు దేవుడు ఒక్కొక్క విషయాన్ని ఏం చేస్తున్నాడు? ముందు పెడుతున్నప్పుడు ఆ విషయాన్ని గురించి టైం తీసుకొని ఏం చేస్తాము? స్టడీ చేస్తాం. ఈ దీని గురించి ఏమేమి చెప్తుంది, అర్థమవుతుందండి? ప్రకటన గ్రంథం నుంచి ఆది కాండం నుంచి కూడా ప్రకటన గ్రంథం వరకు ఈ విషయం ఏం చెప్తుంది? ఉదా పాపం గురించి తీసుకున్నప్పుడు పాపము యొక్క ఆరంభము ఏమిటి? పాపము చేయుట ద్వారా మానవునికి వచ్చే పర్యాసానం ఏంటిది? దాని కొరకు దాని పట్ల దేవుడు ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు? దాని కొరకు దేవుడు ఏం చేశాడు? అర్థమైందండి? ఈ పాపం నుంచి విడుదల పొందేది ఎట్లా? పాపంలో వచ్చింది ఏంటిది? ఇవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఏముంటుంది? అన్ని చోట్ల ఉంటుందండి. అలా విశ్వాసి ఏం చేయాలి? నేర్చుకున్నప్పుడు నీకు పిక్చర్ అర్థమవుతుంది. ఎందుకంటే గొర్రె గొర్రెగానే కాదు, పరిశుద్ధ గ్రంథంలో ఒక విశ్వాసిని లేక సంఘాన్ని ప్రియమైన బిడ్డలారా అనేక వాటితో పోల్చాడు. అర్థమైందా? ఆరంలో గొర్రె, కేవలం గొర్రెగానే ఉండడం కూడా విశ్వాసం ఎప్పటికీ. అర్థమైందండి? గొర్రెతే కాకుండా ఏం చేశాడు దేవుడు? శిష్యులతో పోల్చాడు. అర్థమైందండి? సరే, శరీరంతో పోల్చాడు, అలా పెళ్లి కుమార్తో పోల్చాడు, కుమారులతో పోల్చాడు. అంటే ఆ యొక్క స్థాయి, ఒక్కొక్క స్థాయి నుంచి ప్రియులారా మనం అవన్నీ ఏం చేయాలి? మనము గ్రహించి ఆ రకంగా మనం ఆత్మీయ ఎదగాలంటే ఆ స్థాయికి ఎదగాలి.
మరి అర్థమవుతుందండి? ఇది ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క సపరేట్ అనుభవం ఉన్నది. అర్థమవుతుందండి? కేవలం ఒక విశ్వాసి కేవలం గొర్రెగానే ఉండడానికి విశ్వాస శిష్యుడు అవ్వాలి. మరి ఈ విషయాలన్నీ కూడా మనం అన్ని అర్థం చేసుకోవాల్సిన వారం ఉన్నాం. కాబట్టి ఈ గొర్రె ప్రతి ఫ్రెష్ తింటుంది కానీ ప్రియులారా, రెండోది అడ్డమైనవన్నీ తినదు. మేకలాగా వెళ్ళి అక్కడది ఇక్కడది ఇక్కడది ఇక్కడది. కాపరి తన కాపరి, అర్థమవుతుందండి, ఎక్కడే తీసుకుపోతున్నాడో ఆ కాపరిని చూసుకుంటే ఏం చేస్తా, అక్కడే అది తింటాది. అలాగే నీకు కాపరి ఉన్నారు సంఘంలో. దేవుడు యేసు ప్రభు మన కాపరి, అందరికీ కాపరి అయినప్పటికీ ప్రియులారా, వ్యక్తిగత ఈ లోకములో మన సంఘం అనేటువంటి ఒక మందలో పెట్టాడు. దానికి స్థానికంగా మన కొరకు కాపరి పెట్టాడు. కాపరి ఒక్కరే కాదు, అనేక మంది దేవుని సేవకులు పెట్టాడు. చూడండి, కావాలంటే ఎఫెసీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు నుంచి చదవండి. నాకు తెలిసిన మాట ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులగు అగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను.
ఉమ్.
అందువలన మనమిక
చదవండి.
అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల ఎగరగొట్టబడిన వారమైనట్లుండక
చదవండి.
ప్రేమ కలిగి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎరుగుదుము.
రాయబడి చివరిగా చెప్తున్న మాట ఏంటండి, మనము అన్ని విషయములో ఎదుగుదుము. ఒక విశ్వాసి అన్ని విషయాలు ఎదగాలి. ఆ ఎదుగుట కొరకు దేవుడు సంఘములో అపోస్తులను, ప్రవక్తలను, బోధకులను, సువార్థికులను, కాపర్లను నియమించాడంట. మనకు నియమించిన దేవుని సేవకులు ఎవరైతే ఉన్నారో వారు మనకి ఇవ్వబడుతున్న ఉపదేశమును ఏం చేయాలి? మనము భుజించాలి. కానీ ప్రియులారా, ఇక రకరకాలు విని ఇందులో మనకు యూట్యూబ్లో అన్నీ కనబడుతాయి, ఎవరెవరిదో ఏదేదో, చివరికి ఏది మంచిదో ఏది చెడో కూడా తెలియదు. అన్నీ విని ఏం చేస్తామంటే చివరికి మనము కన్ఫ్యూజ్ అవడమే కాకుండా ప్రియమైన బిడ్డలారా, ఆత్మీయ స్థితిలో విశ్వాసాన్ని కోల్పోయిన స్థితికి అవుతున్నారు. మేకలు అవి తింటాయి కదా, కొంతమంది దాన్ని జంక్ ఫుడ్ అంటారు కదా, ఇంట్లో తయారు చేస్తారు ఎంతో శుభ్రంగా నీట్గా. తల్లి ఇంట్లో మన సహోదరి కానీ ఎవరైనా కానీ ఎంతో నీట్గా ఇంట్లో తయారు చేస్తారు. కానీ మనకి అది నచ్చదు. ఏం చేస్తారు చాలామంది, బయటికి వెళ్ళి రోడ్ల మీద దొరికేటువంటి తిండి తినడానికి చాలామంది ఇష్టపడతారు, టేస్ట్ కనిపిస్తుంది. ఇలా చాలామంది కామన్ అయిపోయింది అనుకోండి, పార్సల్ తెచ్చుకోవడం, ఆర్డర్ ఇవ్వటం ఇవన్నీ. అయితే అవి ఏమాత్రం కూడా ఆరోగ్యకరమైనది కాదు అన్న సంగతిని మనము అర్థం చేసుకోవాలండి, అర్థం చేసుకోవాలి ప్రియమైన బిడ్డలారా. అందుకనే సంఘములో మనకి దేవుని ఆత్మ ద్వారా మనకి నియమించబడిన దేవుని సేవకులు ఏదైతే మనకు బోధిస్తుందో దాన్ని వినాలి. ఇంకా తర్వాత ఇంకా తెలుసుకోవాలనుకుంటే దేవుని సన్నిధిలో ప్రార్థించి లేదా బైబిల్ స్టడీ చేయాలి, ఇందాక చెప్పినట్టుగా. అప్పుడు ఏం చేస్తావు, అన్ని విషయాలు ఎదుగుతావు, పసిపిల్లగా ఉండవు. పసిపిల్లలు ఏంటండి, చాక్లెట్ ఇస్తానంటే వెళ్ళిపోతారు, బిస్కెట్ ఇస్తానంటే వెళ్ళిపోతారు, ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ ఆగిపోతారు. ఇది పసిపిల్ల యొక్క స్వభావం. ఆ స్థితిలో ఉండకూడదు, ఎదగాలి. ఈ గొర్రె అందుకే ప్రియులారా, కాపరి ఎక్కడ తీసుకుపోతున్నాడో అక్కడే వెళ్ళి ఏం చేస్తుంది, ప్రియుల ఫ్రెష్ మేత మేస్తుంది. అప్పుడే నీకు సంతోషం. రోజు ఏ రోజుకి ఆ రోజు నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తుంటే దేవుడు అనేక విషయాలు నీకు తెలియపరిచినప్పుడు ఇంకా చదవాలనిపిస్తుంది. అప్పుడే దాని రుచి తెలుస్తుంది మనకి. అర్థమవుతుందండి? అప్పుడే మనకు రుచి తెలుస్తుంది. రోజు చదువుతున్నా మనకి ఏం చదవాలి, రోజు చదివిందే కదా. ఏమంటే ఆదాం కథ, అబ్రామ్ కథ, ఇస్సాకు కథ, యాకోబు కథ, సండే స్కూల్ నుంచి వింటానే ఉంటా. సండే స్కూల్ లాగానే ఉంటుంది మనకి ఎప్పుడు చదివినా బైబిల్. అర్థమైందండి? బైబిల్ చదువు ఎంతమందికి అలా ఉందండి? మీరు బైబిల్ చదువుతున్నారు అనుకోండి, ఎప్పుడు చదివినా అదే అదే సండే స్కూల్ స్టోరీ మాత్రం అర్థమవుతుంది, మిగతా ఏం అర్థం కాదు. సో దాని అర్థం ఏంటిది ప్రేమలారా? అందుకని అలా ఉండకూడదు. వాక్యం చదివిన ప్రియులారా, చూడండి, బైబిల్ నేను ఎన్నోసార్లు కంప్లీట్, దాదాపు ముప్పై నాలుగు సార్లు ముప్పై ఐదు సార్లు దాకా చదివాం దేవుని కృపను బట్టి. ఆరు చదువుతున్న ప్రతిసారి చదువుతున్నప్పుడల్లా కూడా కొత్త విషయాన్ని నేను నేర్చుకోవడం జరుగుతుంది. దేవుడు నాకు నేర్చు నేర్పిస్తా ఉంది. కొత్త సంగతులు, కొత్త విషయాలు నేర్పిస్తుంది. కొన్నిసార్లు నేను చెప్పే విషయం అదే వచనం అయినప్పటికీ కూడా ఈరోజు ఒక వచనం మీద తీసుకొని నేను మీకు వాక్యం బోధించాను అనుకోండి, అదే వచనం మరి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నూతనమైన విషయం అందులో నుంచే తెలుస్తూ ఉంటుంది, దేవుని ఆత్మ తెలుస్తుంది. అలా రోజు చదువుతున్న ఏదో లోతుకి వెళ్తున్న కొద్ది ఇంకా ఏమో ఇంకా మనకేమో సంతోషం, ఆనందం వస్తుంది, స్తుతించబుద్ధి అవుతుంది, ఆరాధించబుద్ధి అవుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఆ రకంగా ఒక విశ్వాసి ఎప్పుడు కూడా ఈ వాక్యం ఇందులో నుంచి ఏం కావాలి, పరిశుద్ధమైన నూతన విషయాలు. అలాగే దేవుని సన్నిధికి ఆశతో, ప్రభా ఈ దినం నాతో మాట్లాడాలా ప్రభువా, ఈరోజు కొత్త విషయం నాకు తెలియపరచాలా ప్రభువా అని ప్రియులారా ఆశతో ప్రార్థనా పూర్వకం వెళ్ళినప్పుడు నిత్యముగా దైవ జనుల ద్వారా కూడా దేవుడు మనకు ఒక నూతన విషయాన్ని ఏం చేస్తాడు, నేర్పిస్తాడు. మనకు కూడా ఆ యొక్క కూడికి వెళ్ళినప్పుడు సంతోషం అనిపిస్తుంది, ఇంకా వినాలనిపిస్తూ ఉంటుంది. కానీ ఏదోలే మీటింగ్ పెట్టారు, రమ్మన్నారు, పోవాలి, లేకపోతే మళ్ళీ ఎందుకు రాలే అంటారు, మనం కనబడకపోతే బాగుండదు అన్నట్టు ఉద్దేశం ఒకరు వచ్చినట్లయితే నిజంగా ఆ రోజు నీకు నీతో దేవుడు మాట్లాడు. అందరూ సంతోషిస్తారు కానీ నీకు సంతోషం ఉండదు, ఎందుకు పోయాము నీకు అనిపిస్తుంది. అలా చాలా మంది ఆత్మీయులు ఏమైపోతారు చివరికి. అందుకే ఏ కూడికున్నా కూడా వారికి రాబోదు కానీ డుమ్మాలు కొడుతుంటారు తర్వాత. ప్రియమైన పిల్లలు, బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే ఎక్కువ మట్టుకు ప్రియం ద్వారా అది ఇది తినడం కాదు. ఫస్ట్ నువ్వు వ్యక్తిగతంగా ఏం చేయాలి, ప్రతి ఒక్కరు దేవుని వాక్యం చదవడం నేర్చుకోవాలి. ప్రియం ద్వారా ప్రార్థనా పూర్వకంగా చదవడం నేర్చుకోవాలి, ధ్యానించాలి, బైబిల్ స్టడీ చేయాలి. ప్రియమైన పిల్లలు, లేదు నాతో మాట్లాడు ప్రభా అని దేవుని దగ్గర ప్రార్థన పూర్వకంగా చదవాలి. అప్పుడు ఏమవుతుంది, నీవుకి ఏమవుతుంది, రోజు రోజు కొత్త రుచులు దొరుకుతుంటుంది దేవుని వాక్యములో. ప్రియులారా, కొత్త రుచులు దొరుకుతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల క్రితము ఒక వ్యక్తి అన్నాడంట, ఒక జ్ఞానవంతుడు ఏమన్నాడంటే, ఇది ఇంకో వంద సంవత్సరాల్లో బైబిల్ ఈ ప్రపంచంలో ఉండదు, ఇక మీరు ఏమి చదవరు దాన్ని అని అన్నాడంట.
ప్రియులారా. కానీ వంద సంవత్సరాలు కాదు కదా, ఇప్పుడు ఎన్నో వందల ఎన్నో వందల సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా ఈ పరిశుద్ధ గ్రంథము ఇప్పటికీ కూడా ప్రపంచంలో అత్యధికముగా మరి అచ్చు వేయబడుతున్నటువంటి యొక్క గ్రంథము, అలాగే అమ్ముడు పోతున్న గ్రంథము కూడా ఇదే. ఈ పరిశుద్ధ గ్రంథం ఎన్నో వరల్డ్ రికార్డ్స్ ఏం చేసింది? బద్దలు కొట్టింది. దీనంత అచ్చు వేయబడుతున్న పుస్తకాలు లేవు. దీని తర్జుమా చేసినంత భాషల్లో మరి ఏ గ్రంథము కూడా తర్జుమా చేయబడలేదు. అర్థమవుతుందండి? అలాగే ఈ గ్రంథం అమ్ముడు పోయినట్టుగా మరి ఏ గ్రంథము అమ్ముడు పోయట్లేదండి. మరి ఈ గ్రంథము ఇష్టపడే వాళ్ళు అన్ని వర్గాల వారు ఉన్నారు. అన్ని వర్గాలంటే పసిపిల్ల, చిన్న పిల్లవాడు మొదలుకొని సండే స్కూల్ పిల్లవాడు మొదలుకొని చనిపోయే వృద్ధుల వరకు కూడా ఇష్టపడి చదివేటువంటి గ్రంథము ఈ పరిశుద్ధ గ్రంథము. ఎందుకు? ఇందులో అంత ఏముంది? తాజా తాజా మన ఆత్మ కావలసిన ఆహారము దొరుకుతుంది. అర్థమవుతుందండి? అది గొర్రెలాంటి వారికే దొరుకుతుంది. అది ఎవరికి దొరుకుతుంది? ఎవరైతే కాపరిని వెంబడిస్తూ, ఇందాక చెప్పుకున్నట్టు నాలుగు లక్షణాలు ఉన్నాయండి, వెంబడిస్తూ ఆయన తీసుకుపోయినటువంటి స్థలములో ఆయన ద్వారా నడిపించబడి నువ్వు ఆ మేతను మేస్తూ ఉంటే ప్రియులారా ఆ యొక్క రుచి నీకు దొరుకుతుంది. అందుకే ప్రార్థనా పూర్వక పరిశుద్ధ గ్రంథాన్ని మోకరించి, అవసరమైతే మోకాళ్ళ మీద ఉండి చదివినప్పుడు ప్రియులారా ఇందులో అనేకమైనటువంటి విషయాలు దేవునితో మాట్లాడతాడు. అది చదివినప్పుడు ప్రియమైన పిల్లారా నీకు ఆత్మీయంగా ఎంతో అభివృద్ధి, ఆత్మీయంగా నువ్వు బలపరచబడగలవు. ఈ విషయాన్ని ప్రియ ప్రతి ఒక్కరు కూడా బాగా అర్థము చేసుకోవలసిన వారై ఉన్నారు ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకనే గొర్రెలాగా ఏం చేయాలి తెలుసా ప్రియమైన పిల్లారా? నీవు ఏం చేయాలండి? దేవుడు సన్నిధిలో ఏం చేయాలి? నిత్యము పరిశుద్ధ గ్రంథం చదవాలి. దేవుని ఆత్మ ద్వారా ఏం చేయాలి? చదవాలి, ధ్యానించాలి, దేవనాతో మాట్లాడమని ఏం చేయాలి? పిల్లలు స్టడీ చేయాలి. రెండోది, నీకు నీ మీద నియమించబడినటువంటి దేవుని సేవకులు ఏదైతే నీకు బోధిస్తున్నారో ఆ బోధలు వినాలి. అంతేకాని మేకలాగా అక్కడ ఇక్కడ అది ఇది ఏం చేయకూడదు. తింటే నీవు గొర్రెవి కావు. ఈ విషయం మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా అడగొచ్చు. అర్థమవుతుందండి? కాబట్టి అవి ఇవి తినడం కాదు, గొర్రె తినదండి. గొర్రె కాపరి అంటే ఇందాక నేను నేర్చుకున్నాను, గొర్రె ఏం చేస్తుంది? కాపరిని చూస్తూ మేస్తూనే ఉంటుంది. కాపరి అక్కడ నిలబడి ఉంటాడు, ఇది మేస్తూ ఉంటుంది ప్రియులారా. మళ్ళీ కాసేపు మేసిన తర్వాత కాపరికి తెలుసు, ఇక్కడ ఫ్రెష్ మేత అయిపోయింది, ఇదంతా తొక్కడం జరిగింది, తినేసిన దానికి వెంటనే ఇంకో చోటికి తీసుకుని వెళ్తుంటాడు. అది కీర్తన అన్నాడు కదా, పచ్చిగా గల చోట్ల నన్ను పరుండ చేయను, శాంతికర జలముల మధ్య ఏం చేయను, ఆయన నన్ను నడిపించును. ఆ రీతిగా మంచి కాపరి ఏం చేస్తాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రియులారా, మనకి దేవుడు ఏదైతే పరిశుద్ధ గ్రంథంలో ఇస్తున్నాడో, అలాగే ఏదైతే మనకు దేవుని సేవకుల ద్వారా మనకి ఇస్తున్నాడో ఆ వాక్యానికి నువ్వు విలువ ఇవ్వాలి. ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి స్థలము నీకు నువ్వు ఉన్నది, అక్కడ దేవుడు పెట్టాడు. నీకు ఒక స్థానికంగా ఒక కాపరిని పెట్టాడు, స్థానికంగా నీ మీద దే దేవుని సేవకులను పెట్టాడు. అపోస్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, బోధకులు ఉన్నారు. ప్రియమైన బిడ్డలారా, తర్వాత ఎవరు? కాపర్లు ఉన్నారు, సువార్తికులు ఉన్నారు. అదే కాకుండా మన మీద ఇంకా మన తోటి సహోదరి సహోదరుల ద్వారా కూడా దేవుడు మనం ఏం చేస్తాడు, హెచ్చరిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా మనం విని ఏం చేయాలి, మనం ఎదగవలసిన వారమే ఉన్నాము. కాబట్టి మనము అవి ఇవి కాదు. చాలాసార్లు ప్రియులారా, దేవుని యొక్క సంఘంలో మనకు నియమించబడినటువంటి దేవుని సేవకులు చెప్తున్నటువంటి మాటలు మనము వినము, ఆ వాక్యాన్ని వినము, ఆ ఉపదేశాన్ని వినము. కానీ ప్రియులారా, వాళ్ళు బాగా చెప్తున్నారు, వీళ్ళు బాగా చెప్తున్నారని ఆ యూట్యూబ్, ఈ ఛానల్, ఆ ఛానల్ మనం చూసుకుంటూ మన కాలాన్ని గడుపుతూ చివరికి అది వినటానికి వినసొంపుకుంటుంది. కానీ ప్రియులారా, నీ హృదయంలో అది క్రియ జరగదు కదా. ఆత్మీయంగా నువ్వేమవుతావు, బలహీనపరచబడ్డానికి అవుతూ ఉంటుంది. అర్థమవుతుందండి? ఈ విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి గొర్రె ఎప్పుడు కూడా తాజా మేత మేస్తుంది. కాపరి ఎక్కడ తీసుకెళ్ళి మేత నిలబడితే అక్కడ మేస్తుంది. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుంటే ఈ గొర్రె పిల్ల ఇన్ని మంచి లక్షణాలు ఉన్నట్టుగా మనం కూడా ఇటు లక్షణాలు కలిగిన వారం అంటే మనకు యేసయ్య కాపరిగా ఉంటాడు, మనం ఆయన గొర్రెలుగా ఉంటాము, మనకి ఎలాంటి లోటు కూడా కలగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దేవుని వాక్యం మనం చూస్తాం. కానీ ప్రియమైన బిడ్డలారా, మన బలహీనతలు మనం ఎరగాలి. అదే టైంలో ప్రియులారా, గొర్రెలకు ఉన్నట్టు మంచి స్వభావం కలిగిన వారు ఉన్నప్పుడు మన యొక్క మంచి కాపరైనటువంటి యేసు క్రీస్తు ఏం చేస్తాడు, మనం కూడా నడిపిస్తాడు. అటు నడిపింపులో ఆయన కాపరత్వంలో మనం గొర్రెలుగా మనందరం నడిపించి ప్రియమైన బిడ్డలారా, ఆ నిత్య మహిమ కొరకు మనందరినీ కూడా తీసుకుని వెళ్ళాలని ఆశపడుతూ ఈ వాక్యాన్ని ముగిస్తున్న ప్రభు ఈ వాక్యాన్ని దీవించును గాక. అందరూ కూడా మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, మనకి అనేక దినాల నుంచి కూడా ప్రియులారా, గొర్రెల గురించి దావీదు తను తాను ఎందుకు గొర్రెగా అప్పగించుకున్నాడు, దేవుని ఎందుకు కాపరిగా ఆయన పోల్చుకుంటున్నాడు? ఎందుకంటే గొర్రె చాలా బలహీనమైనది. రెండోది, గొర్రెలకి కాపరి మీద నమ్మకం. తన దాన్ని ఏమీ చేసుకోలేదు, కాపాడుకోలేదు. అందుకే దానికి కాపరి అవసరం. కాబట్టి కాపరి మీద పరిపూర్ణ నమ్మకం ఉంచి, ప్రభు నీవే నాకు కాపరివని ఆయన వెంబడిస్తుంది, ఆయన స్వరం వింటుంది. అదే కాకుండా కాపరికి మేలు కలగజేస్తుంది. ఇవన్నీ విన్నాం ప్రియమైన బిడ్డలారా. మరి ఇది నీవు ఏసై నీ కాపరిగా ఉండాలని కోరుకుంటున్నావా? ఏసయ్యా, నేను కూడా గొర్రెలాగా బలహీనున్నయ్యా, నేను పడిపోతే లేవలేను, తప్పిపోతే తిరిగి రాలేను, నన్ను నేను కాపాడుకోలేను, కాబట్టి నువ్వు నాకు కాపరిగా ఉండయ్యా, నేను నీ యందు విశ్వాసం ఉంచుతాను ప్రభు, నీ స్వరం నేను వింటాను ప్రభు, నువ్వు చెప్పినట్టు నేను నడుస్తాను ప్రభు, ఎల్లప్పుడూ నీ ముఖం చూస్తూ నేను ఉంటాను ప్రభు, నీ సన్నిధిలో నేను ఆనందిస్తాను ప్రభు, నువ్వు నాకు పెట్టిన మేతను మేస్తాను ప్రభు, అలాగే నీ కొరకు నీకు మేలు కలిగించేవానుగా, అలాగే మంద అభివృద్ధి చేసేవానుగా ఉంటాను ప్రభు. నీకు వందనాలు ప్రభు, నీకు వందనాలని ప్రభు చేతి మనం అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. Hallelujah. Thank you Jesus, thank you Lord, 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 thank you Lord. Praise Lord. యేసయ్యా, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట వందనాలు ప్రభు. యవనస్తులైనటువంటి వారితో అందరితో కూడా మీరు మాట్లాడారు ప్రభు. నిజంగా మేము ఎంత బలహీనం ప్రభు, అయ్యా కనికరించుము, మాకు నీవు కాపరిగా ఉండాలి ప్రభు, వీళ్ళందరికీ కాపరిగా ఉండాలి, ఈ వాక్యం విని ప్రతి ఒక్కరికి కాపరిగా ఉండాలయ్యా.
అలాగే మేము నీ స్వరం విని నీ నమ్మిక పెట్టి నిన్ను వెంబడిస్తూ అయ్యా నీ సన్నిధి నిత్యము కోరుకుంటూ నీ సన్నిధిని అనుభవిస్తూ ప్రభు నీ కొరకు ఫలించేవారుగా అయ్యా ఉండాలి కృప దయచేయి. మమ్మల్ని ప్రత్యేక పరిశీలన చేసిన కృప దయచేసి మహిమ పొందాం తండ్రి. ఈ రాజకాలం ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని సమర్పిస్తున్నాం. నీవు వారి కాపరిగా వారిని గొర్రెలుగా ఉంచి నడిపించండి. ఎదుగుదల దయచేయండి. మహిమ పొందారు. సమస్త మహిమాగంతా మీరే పొందమని ఎల్పై నాకు మీరు ఇచ్చినట్టు నీ గొప్ప దానికి వందనాలు చెల్లిస్తాను. వెళ్తున్న బిడ్డలతో మాకు వాసం నుంచి గంత పొందివచ్చని సమస్తమైన మహిమాగంత నీకు ఆరోపిస్తాను. ఏ శ్రమ నడిపాస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మనందరిలో సకల పరిశుద్ధులకు కూడా ఆయన అక్కడ పని తోడే నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.